హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మా ఇంటికి ఒక కొత్త వస్తువు వచ్చిందండి. అదేంటంటే మట్టితో చేసినటువంటి పాత్ర ఒకటి తీసుకొచ్చారు మా వారు. అంటే దీంట్లోకి మేము చేసుకునే వెయిట్ లాస్ రెసిపీస్ దీంట్లో ఫర్మెంట్ చేసుకుందాం అనేసి దీన్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని seasoning చేయాలి. ఫస్ట్ అయితే దీన్ని వాటర్లో నానబెట్టుకోవాలండి. అమ్మేవాళ్ళు అయితే ఒక 2 అవర్స్ నానబెట్టుకుని అప్పుడు ఆయిల్ అది రాసి వేడి నీళ్ళతో మరగబెట్టి మళ్ళీ దాన్ని కడిగేసుకుని మళ్ళీ ఆయిల్ రాసి అప్పుడు వాడుకోవాలని చెప్పారు. నేనైతే ఒక రీల్లో చూస్తే వాళ్ళైతే అన్నం వండిన తర్వాత గంజి ఉంటుంది కదండి, దాన్ని అయితే మరిగించారు. ఇంక నేను ఆ మెథడ్ ఫాలో అవుదాం అనేసి దీన్ని అయితే నానబెట్టి బాగా తుడిచేసి ఆయిల్ రాసి దాంట్లో మధ్యాహ్నం వండినటువంటి అన్నం వండాక మిగులుతుంది కదండి గంజి, దాన్ని అయితే వేసి చిన్న మంట మీద మరగనిచ్చి అప్పుడు అది వంపేసి మళ్ళీ నీట్గా కడిగేసుకుని ఆయిల్ రాసేసి పక్కనైతే పెట్టాను. దీని మీద దీన్ని వాడుతున్నంతసేపు నేను ఎంతలా భయపడ్డానంటే దాన్ని కింద పెట్టాలన్నా, చేత్తో పట్టుకోవాలన్నా, స్టవ్ మీద పెట్టాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా నాకు చాలా భయం వేసింది. ఎక్కడ పగిలిపోద్దో అని, ఒకవేళ స్టవ్ మీద పెడితే వేడికి అన్నా పేలుతుందా అని నానా రకాల భయాలు వచ్చేసాయి నాకైతేని. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.